హైదరాబాద్లోని AS రావు నగర్ నడిబొడ్డున ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కొత్త store Sakhi the house of Kanchi weaves ప్రారంభమైంది. AS రావు నగర్లోని అధునాతన ఫ్యాషన్స్ ఔత్సాహికులకు సాంప్రదాయ వస్త్రాల వైభవాన్ని చేరువ చేస్తోంది. ఈ ప్రారంభోత్సవానికి ప్రముఖ అతిథులుగా శ్రీ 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 వాసుదేవానంద గిరిస్వామి, రామారావు, బి వెంకట భార్గవమూర్తి, నడుపల్లి నాగశ్రీ, మేఘరామి, I dream అంజలి, దీపికా రంగారావుతో పాటు యాంకర్ లాస్య మంజునాథ్ హాజరయ్యారు.
Sir, one second. అయిపోయిందా?
media వారందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం AS రావు నగర్లో సఖి షోరూంలో ఉన్నాం. అయితే ఇక్కడ నేను చూసింది ఏంటి అని అంటే, చాలా ఏళ్ళ నుంచి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ వరకే పరిమితం అయిపోయిన ఎన్నో డిజైన్స్ ఇప్పుడు AS రావు నగర్లో, అంటే అదే క్వాలిటీతో ఇంకా ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు కాంబినేషన్స్తో ఇక్కడ చాలా చూసాను. I felt really so happy when పట్టు ఒకటే కాదు, పట్టు కాకుండా ఎనీ అదర్ కాంబినేషన్స్ కూడా ఇక్కడ మెటీరియల్స్ చూడటం జరిగింది. I felt really so happy. నిజంగానే ఈ మెటీరియల్ మాకు చాలా రెగ్యులర్ గా అవసరం ఉంటుంది. అంటే though we are into media, మీడియాలో రోజు పట్టు చీరలు కట్టలేము. సో క్యాజువల్ సారీస్ చాలా అవసరం ఉంటుంది మాకు. ఖచ్చితంగా ఈ షోరూమ్కి నేను తప్పకుండా వస్తాను రమ్మగారు. ఈ స్టఫ్ వచ్చి ఖచ్చితంగా చూడాలి నేను. రైట్, మళ్ళీ కలుస్తాను. But such a great collections అండి. Thank you so much all of you. మీ అందరూ కూడా వచ్చి ఒక లుక్ వేసి అయితే వెళ్ళొచ్చు ఖచ్చితంగా, ఒక మంచి స్టఫ్ అయితే విత్ లెస్సర్ ప్రైజెస్.
థర్డ్ బ్రాంచ్ అండి. టోటల్గా మన 8 బ్రాంచెస్ ఉన్నాయి. అలాగే మనకి మంగళగిరి, విజయవాడ, గుంటూరు, కూకట్పల్లి, సికింద్రాబాద్ అండ్ AS నగర్లో ఇప్పుడు సఖీ ఈ రోజు కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఆల్రెడీ సఖీతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన సఖీ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మనం కొత్త షోరూమ్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మరొకసారి మనందరి ముందుకు రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఇప్పుడు మీరు ఇక్కడ ఈ ఏరియాలో ఎట్లా అనిపిస్తుంది? ఇతర ప్రాంతాల కంటే ఇక్కడ బిజినెస్ ఎలా ఉంది?
యాక్చువల్గా మాకు సికింద్రాబాద్కి ఏఎస్ రావు నగరు, సైనిక్ పూరి, ఈఎస్ఎల్ చాలామంది క్లయింట్ బేస్ ఉన్నారండి. కస్టమర్ల కోరిక మీదకే కొంత కొంత ఇప్పుడు సిటీ అంతా ఎక్స్పెండ్ అవుతుంది కాబట్టి మనకి రాంపల్లి అని ఇటువైపు నుంచి కూడా చాలామంది కస్టమర్స్ ఉన్నారు కాబట్టి చాలామంది మనకి ఇక్కడ పెట్టొచ్చు కదా అని చెప్పి రిఫర్ చేయడము, అదంతా మనం కూడా సర్వే చేసుకొని అక్కడ మార్కెటింగ్ పొటెన్షియల్గా బాగుంది. పక్కన సైనిక్ పూరి కానివ్వండి, మనకి సర్కిల్ కానివ్వండి, బిజినెస్ ఏరియా కాబట్టి ఇది చూస్ చేసుకుని మరి కస్టమర్స్ కోసం అని చెప్పి పెట్టడం జరిగిందనమాట.
మహిళలు ప్రాధాన్యత ఇచ్చేది చీరలకి అండ్ సంప్రదాయ దుస్తులకి ఉంటారు.
అవును. అవును.
సో వాళ్ళు ఇక్కడ మీ దగ్గర క్వాలిటీ ఎట్లా?
క్వాలిటీ అనేది సఖీతో ఉన్న పరిచయం ఒకరికి నేను చెప్పాల్సిన పని లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళకి మేము ఏం చెప్తామంటే ముందు క్వాలిటీ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, ప్రైజింగ్ కానివ్వండి, ఒక్కసారి చూసిన తర్వాత నిర్ణయం తీసుకోవచ్చు. మా దగ్గర తక్కువ అనేది చెప్పడం అనేది జరగదు. ఎందుకనంటే క్వాలిటీని బట్టి కాస్టింగ్ ఉంటుంది. 100% అదే క్వాలిటీ మార్కెట్ కన్నా కూడా మేము చాలా తక్కువగా ఇవ్వగలం. అది మాత్రం కాన్ఫిడెంట్గా చెప్పగలం.